హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే న్యూ ఇయర్ రిజల్యూషన్ కోసం ఒక వీడియో అయితే షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అసలు ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక ప్రామిస్ చేయడం అనమాట. ఈ న్యూ ఇయర్లో ఏమేం చేద్దాం, అలానే ఏం చేంజెస్ చేద్దాము అనేసి ఒక ప్రామిస్ అయితే చేయడం. ఈ న్యూ ఇయర్లో నేనైతే చాలా చేంజ్ అవ్వాలనుకుంటున్నాను. ఏమేం చేంజెస్ చేయాలో అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. రిజల్యూషన్ అంటే ఒక గోల్ లాగా పెట్టుకోవాలి. అంటే న్యూ ఇయర్లో ఒక గోల్ అంటే ఒక ట్వెల్వ్ మంత్స్కి మనం దాన్ని సాధించేలాగా మనం అయితే పెట్టుకోవాలి, ఒక గోల్ లాగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనం హెల్తీగా ఉంటేనే ఏదన్నా మనం సాధించగలుగుతాం కాబట్టి ఫస్ట్ మనం హెల్త్ని మంచిగా చూసుకోవాలి. మెయిన్గా ఏంటంటే మనకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఏంటంటే జంక్ ఫుడ్స్ అవి తినకుండా మెయిన్గా హెల్తీ ఫుడ్స్ అనేవి తినాలి. జంక్ ఫుడ్స్ తినాలి, బట్ డైలీ తినకూడదు, ఎప్పుడైనా ఒకసారి అలా తినాలి. అలానే హెల్తీ ఫుడ్ తినడం వలన మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ది వచ్చేసి హెల్త్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసి వెయిట్ బ్యాలెన్స్ చేసుకోవడం. మెయిన్గా ఏంటంటే మనం ఎంత తింటున్నాం, ఏం తింటున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్. ఎక్కువగా తినేస్తూ ఉంటాము, అలా కాకుండా కొంచెం లైట్గా తినాలి, అలానే హెల్తీగా తినాలి. నేనైతే నా వెయిట్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అలానే నేను నా లైఫ్లో హెల్తీగా ఉండాలి అనుకుంటున్నాను. అలానే వాకింగ్ వెళ్ళాలి, డైలీ వాకింగ్ వెళ్ళాలి, అలానే వర్కౌట్స్ చేయాలి అనుకుంటున్నాను. నేను ఇంతకుముందు వాకింగ్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడైతే మానేశాను. వాకింగ్ అయితే పూర్తిగా మానేశాను. వాకింగ్ వెళ్ళాలి, నాకు థైరాయిడ్ కూడా ఉంది. మనం ఫుడ్ అనేది ఎంత కంట్రోల్గా ఉంటే అంత వెయిట్ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. నాకేం థర్డ్ వన్ వచ్చేసి న్యూ థింగ్స్, కొత్త విషయాలు నేర్చుకోవడం. నాకు ఇంతకుముందు ఏంటంటే ఏదన్నా కొత్త విషయాలు నేర్చుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది, ఏదైనా ఈజీగా నేర్చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే చాలా లేజీ అయిపోయాను. అస్సలు ఏదన్నా ఎలా అంటే నేను చాలా చేంజ్ అయిపోయాను అని చెప్పాలి. ఏదన్నా నేర్చుకోవాలి అంటే అప్పుడు ఎంత ఇంట్రెస్ట్ ఉండేదో ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు కూడా నేను అలానే కొత్త విషయాలు అయితే నేర్చుకోవాలి, ఆ లేజినెస్ అనేది తీసేయాలి నాలోంచి అనేసి ఒక రిజల్యూషన్ అయితే సెట్ చేసుకుంటున్నాను. అలానే ఫోర్త్ వన్ వచ్చేసి ఫోన్ అండ్ టీవీ. ఫోన్ ఎక్కువగా చూడడం, అలానే టీవీ ఎక్కువగా చూడడం అయితే మానేయాలనుకుంటున్నాను. ఎక్కువగా ఫోన్ చూడటం వల్ల ఏంటంటే కళ్ళు గుంజుతున్నాయి. నాకు ఆల్రెడీ సైట్ ఉంది, కానీ నేను స్పెట్స్ పెట్టుకోను, కానీ ఫోన్ చూస్తూ ఉంటాను. సో ఈ ఫోన్ చూడడం అనేది తగ్గించాలి. ఇది నా ఫోర్త్ రిజల్యూషన్. అలా ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇండిపెండెంట్గా ఉండడం. ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడి ఉండడం కాకుండా ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటున్నాను. అలానే సిక్స్త్ వన్ వచ్చేసి సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. నాకంటూ కొంచెం టైం అనేది నేను తీసుకోవాలి అనుకుంటున్నాను. ఎప్పుడు ఇంట్లో అలా కిచెన్లో అలా వర్క్ చేసుకుంటూ ఉండడమే కాకుండా నా గురించి కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. హెయిర్ ఫాల్ అవుతుంది, అలానే హెయిర్ ఫాల్ తగ్గించుకోవాలి. అలానే నా కోసం కొంచెం టైం అనేది తీసుకోవాలి అనుకుంటున్నాను. నేనేంటంటే అలా చేస్తూ ఉంటే అలా చేస్తూనే ఉంటాను, లేదంటే అలా కూర్చుని ఉంటే కూర్చునే ఉంటాను. అలా కాకుండా నా కోసం కూడా కొంచెం కేర్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను.
సెవెంత్ పాయింట్ వచ్చేసి బీ your self. అంటే నేను నాలా ఉండడం. ఎవరో ఏదో అనుకుంటున్నారని చెప్పి నేను వాళ్ళకి నచ్చినట్టుగా ఉండలేను, నాకు నచ్చినట్టుగా నేను ఉంటున్నాను. వాళ్ళు ఏదనుకుంటే అనుకోనివ్వండి, బట్ నేనేంటో నాకు తెలుసు కాబట్టి, మనం ఏంటో మనకు తెలుసు కాబట్టి మనకి నచ్చినట్టుగా మనం ఉండాలి. ఎప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా ఉండకూడదు. సో ఏంటంటే మనకి నచ్చినట్టు మనం ఉన్నాం అనుకోండి, ఎప్పటికైనా వాళ్ళకి మనం అనేది అర్థమవుతుంది. అది నేను చెప్పాలనుకున్న పాయింట్, బీ your self. అలానే ఎయిత్ వన్ వచ్చేసి యూట్యూబ్. నేనైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను కదా, దాన్ని అయితే డెవలప్ చేసుకోవాలి, గ్రో చేసుకోవాలి, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలి. అలానే వాచ్ టైం, వాచ్ టైం రావడం చాలా కష్టం కదా యూట్యూబ్లో. యూట్యూబ్లో వాచ్ టైం కంప్లీట్ చేయాలి, వన్ కే సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వాలి అన్న గోల్ అయితే పెట్టుకుంటున్నాను. తప్పకుండా ఈ ఇయర్లో నేనైతే మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. ఇది నా బిగ్గెస్ట్ రిజల్యూషన్ అనమాట. అలానే నైన్త్ పాయింట్ వచ్చేసి యాక్టివ్గా ఉండడం. ఇంట్లో వర్క్స్ ఉన్నప్పుడు డిలే చేయకుండా వెంటనే ఆ వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకొని అలా కూర్చోవాలి. ఏంటంటే నేను తర్వాత చేద్దాంలే అని డిలే అయితే చేసేస్తుంటాను. అలా కాకుండా ఎప్పుడు తప్పుడు చేసేసుకుంటే మనకి పని అనేది ఈజీ అవుతుంది. ఇంట్లోనే వర్క్స్ ఉంటాయి కదా, మనం నైట్ టైం కిచెన్లో చూసుకుంటే చాలా వర్క్స్ ఉంటాయి, సామాన్లు ఉంటాయి. మార్నింగ్ కడుగుదాంలే అని చెప్పి అలానే వదిలేస్తాం. మళ్ళీ మార్నింగ్ లేసేటప్పుడు అవి కడిగి మళ్ళీ పిల్లలకి బాక్స్ రెడీ చేయడం, వంట చేయడం చాలా లేట్ అయిపోతుందేమో అని. అలా కాకుండా నైట్ అన్ని పనులు వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటే మార్నింగ్ కూడా ఫ్రెష్గా లేవచ్చు, మైండ్ కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలానే వర్క్స్ కూడా ఈజీగా కంప్లీట్ చేసేసుకోవచ్చు, యాక్టివ్గా ఉండాలి. అలానే టెన్త్ వన్ వచ్చేసి హ్యాపీ అనమాట. మనం లైఫ్లో హ్యాపీగా ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలి. అలానే నేను లైఫ్లో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. అలానే నా ఫ్యామిలీని కూడా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తాను. అలానే నా ఫ్యామిలీని కూడా హ్యాపీగా చూసుకుంటాను. ఇది వచ్చేసి టెన్త్ వన్. అలానే లెవెన్త్ వన్ వచ్చేసి జాబ్ ఏదన్నా కూడా. అలానే నా లాస్ట్ పాయింట్ వచ్చేసి ఏదన్నా మనీ ఎర్న్ చేసుకోవాలి. నేనైతే ఏదన్నా అనుకుంటున్నాను, నా పాకెట్ మనీ అంటే నాకు చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, దానికోసం నేనైతే మనీ అయితే ఎర్న్ చేయాలి అనుకుంటున్నాను. నేనైతే ఇంట్లో కూర్చుని ఒక రూపాయి కూడా సంపాదించట్లేదు. నా ఖర్చులకి అంటే నా చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, వాటి కోసం అయితే నేను కొద్దిగా మనీ అయితే ఎర్న్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇదైతే నా new year resolution. మీ new year resolution ఏంటో అన్నది షేర్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది అంటే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.